శ్రీదేవతా మానస భాసిత ఓ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణి.
ఆదిత్యం అంబికా విష్ణు గణనాథ మహేశ్వరుడు. నందీశ్వరుని పేరు ఉండదు, ఆంజనేయ స్వామి పేరు ఉండదు అలా. ఓహో. అట్లా ఆదిత్య సూర్యుడు, అంబిక అమ్మవారు, విష్ణు విష్ణుమూర్తి, ఆదిత్యం అంబికా విష్ణు గణనాథం గణపతి, మహేశ్వరుడు శంకరుడు. ఎవరు అక్కడ పెద్ద మనిషి అయితే అక్కడ ఆ పేరు పెద్దగా ఉంటుంది. ఇప్పుడు వెంకటేశ్వర్ల గుడి ఉన్నది, వెంకటేశ్వర్ల గుడిలో వెంకటేశ్వర స్వామి పెద్ద మనిషి, ఎల్లమ్మ గుడి పోతే ఎల్లమ్మ పెద్ద మనిషి. కానీ అన్నిట్లల్లో ఇవి ఉండాలి. సుబ్రహ్మణ్యం అనేది హారతి, హారతి అనే దీపారాధన ఉన్నదా లేదా? ఆ దీపం ముట్టించడం అనేటువంటిది కుమారస్వామి. అట్లా.